కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఏలూరులో దాడిశెట్టి సత్యనారాయణ కళా ప్రాంగణంలో ఏలూరు యూత్ సంక్రాంతి సంబరాలు కమిటీ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముగ్గుల పోటీల విజేతలకు ఎమ్మెల్యే సత్యప్రభ బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహిస్తూ సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షిస్తున్న ఏలూరు యూత్ కమిటీ వారిని గ్రామస్తులను అభినందిస్తున్నారన్నారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక మహిళలు, యువత పాల్గొన్నారు.
ఒక్కరు ఏలూరు హలో ఏలూరు గ్రామ ప్రజలందరూ కూడా సభా ప్రాంగణానికి విచ్చేయాలి. హలో ప్రజలందరూ కూడా సభా ప్రాంగణానికి విచ్చేయాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు అయినటువంటి వరుపుల ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Hearty welcome ma'am.
Venky Venky okay right right.
గ్రామ ప్రజలకి చీరల పంపిణీ కూడా జరుగుతుంది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
రేయ్ మనోళ్ళు ఎక్కడ ఉంటారు? డిస్టెన్స్. ఏ ఇక్కడ.
ఉన్న ప్రతి ఒక్క సోదరి మీద కూడా విజేతలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో కూడా ఇటువంటి సంప్రదాయాల్ని, సంస్కృతిని, సంక్రాంతి పండుగని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చెప్పినట్టు రాజా గారిని తలుచుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ఎదురుగుండా ఉన్న మనిషిని పొగడడం వేరు, మనకి కనిపించిన మనిషిని తలుచుకోవడం అన్నది నిత్యం తలుచుకుంటూ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మీద ఉన్న అభినా అభిమానాన్ని నా మీద చూపిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరి.
ఓకేనే.
నా పేరు దాడిశెట్టి అనంతబాబుజీ. ప్రత్తిపాడు మండలం ఏలూరు గ్రామంలో సంక్రాంతి సంబరాలని గత పదమూడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన వరుపుల సత్యప్రభారాజా గారిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మేరకు ఆమె వచ్చి ఆమె చేతుల మీద ఈ ప్రోగ్రాంని విజయవంతం చేశారు. అలాగే ఆమె తదనంతరం చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాల ప్రథమ ఉద్దేశం ఏంటంటే సంస్కృతి సాంప్రదాయాల్ని నిలబెట్టాలని ముగ్గులు పోటీలు, అలాగే అలాగే సాంఘిక నాటకాలు, అలాగే అంతరించిపోతున్న అంతరించిపోతున్న కళలను నిలబెట్టాలనే ఉద్దేశంతో గత ప పదమూడు సంవత్సరాలుగా ఇది నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఏలూరు గ్రామంలోనే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా అశేష ఆదరణ లభిస్తుంది. దూరం దూరం నుంచి వచ్చిన ఆడపడుచులు కూడా ఎంతో మంచిగా చెప్పుకుని ఇది మా ఏలూరు ఒక గ్రామం కాకుండా మండల స్థాయిలో కూడా అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇదే దాన్ని ఇదే దాన్ని కొనసాగిస్తూ పరంపర చేయాలని.